ఇంటికో ఉద్యోగం అన్నారు, ఊరికొక ఉద్యోగం కూడా రాలే. మరి మనం వచ్చిన సంవత్సరం లోపల 53,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డిది. నేను ఇందాక ఇంచెర్లలో మీటింగ్ పెట్టినాం, ప్రతిజ్ఞ చేసినాం. అడిగితే ఆ ఊర్లో 9 మందికి వచ్చినాయట ఉద్యోగాలు ఈ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అట్లా పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు, రైతులకు కూడా వాళ్ళు రుణమాఫీ చేసింది లక్ష కూడా కాదు, అది 4 ఏళ్ళు చేసిర్రు, 10 ఏళ్ళు చేసిర్రు, అది కూడా వడ్డీలకే సరిపోయింది. కానీ ఈ రోజు మనం 2 లక్షలు రూపాయలతోటి 18,000 కోట్ల రూపాయలను 25 రోజులలో మాఫీ చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, ఏంటంటే వాళ్ళు కొన్ని రెన్యువల్ చేయలే, దాంతో కూడా ఈ లెక్కలలోకి వస్తలేదు. దాన్ని కూడా మేము సత్యనారాయణ వాళ్ళం అందరం ఏ రైతులు అయితే పాపం భారంలో ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మాఫీ చేయాలని చెప్పడం జరిగింది. అది కూడా 10,000 కోట్లు తొందరలోనే మాఫీ చేస్తానని కూడా సీఎం గారు ఒప్పుకోవడం జరిగింది. మహిళా క్యాంటీన్లు, మహిళలకు మరి పౌల్ట్రీ ఫార్మ్స్ కావచ్చు, మహిళలకు మరి గేదెల పెంపకం కావచ్చు, మీకు ఎట్లా వీలైతే అట్లా మరి ఈ రోజు 17 రకాల వ్యాపారాలు, 17తో పాటు ఇప్పుడు ఇంకా 2 గుర్తించడం 19 రకాల వ్యాపారాలను ఇవ్వడం జరుగుతుంది. ఏ ఇంట్లో అయితే మహిళలు సంతోషంగా ఉంటారో ఆ కుటుంబం సంతోషంగా ఉంటది. ఆ కుటుంబం సంతోషంగా ఉంటే ఆ ఊరు, ఆ ప్రాంతం సంతోషంగా ఉంటది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు, ఎక్కడైతే ఏ సమాజం అయితే మహిళలు అభివృద్ధి పదంలో ముందుకు వస్తారో ఆ సమాజం అభివృద్ధి చెందినట్టు అని. కాబట్టి అందుకనే మహిళల కోసం ప్రత్యేకంగా స్కీమ్స్ తీసుకురావడం జరుగుతుంది. రేపు 9వ తారీఖు నాడు సోనియమ్మ బర్త్డే సందర్భంగా మన ఊళ్ళల్లో మహిళలు ఏమేమైతే గ్రూపులు పెట్టుకొని షాపులు ఉన్నాయో వాటిని మీరు హైదరాబాద్ లో కూడా అమ్ముకునే విధంగా ఖచ్చితంగా 5 లక్షలతో ఇల్లు కూడా ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ వేసిరు. ఆ కమిటీ సోదరులు కూడా సెలెక్షన్ చేసేది ఫస్ట్ పేదవాళ్ళు ఎవరు, ఇల్లు లేని వాళ్ళు ఎవరు, వాళ్ళకే ఫస్ట్ మనం ఇల్లు ఇవ్వాలి. తర్వాత అన్నట్టుగా ప్రతి నియోజకవర్గంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ మా ములుగులో కూడా ఇంచర్ల కాడ ఓపెన్ చేసినాం, ఇక్కడ కూడా భూపాలపల్లిలో ఓపెన్ చేసినాం. ఇవన్నీ కూడా చేస్తూనే ఉన్నాం. ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటే 6 సంవత్సరాలు రోజుకు 200 కోట్లు వడ్డీలకే కట్టుడు అవుతుంది. అయినా కూడా ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, నిలబెట్టుకునే దానికి దిశగా మేము పనిచేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి. ఇందాక రోడ్డుకి వెళ్ళినాం, 10 ఏళ్ళ నుంచి నేను కూడా అటు ఎమ్మెల్యేగా ఉన్నా, అనేక సార్లు ఆ రోడ్డుకు నేను కూడా గుర్రంపేట పోవాలంటే ఇబ్బంది అయ్యేది. ఆ రోడ్డు దాటలేక ఇబ్బంది పడేది. ఆ బ్రిడ్జి కాడ సత్యన నా వెంటబడి అక్క మన ఇద్దరు రోడ్డుది ఖచ్చితంగా చేయాలనగానే మరి 15 కోట్లతోటి శాంక్షన్ ఇచ్చినాం. ఇంకా ఏదైనా అవసరం ఉంటే ఆ రోడ్డుకు పూర్తిగా మంచి డబల్ రోడ్డుగా చేసుకుంటాం. ఈ రోడ్డు కూడా గన్పూర్ రోడ్డు కూడా చేయడం జరుగుతుంది. మహిళలకు భూపాలపల్లిలో జిల్లా సమైక్యకి ఇచ్చిన 5 కోట్లు తప్పకుండా. గన్పూర్ అంటే మరి కంచుకోట, ముఖ్యంగా సత్యన్నకు పర్సనల్ గా కూడా ఒక పేగు బంధం ఉంది. ఆయన పుట్టిన ఊరు ఇది, పేగు బంధం, తర్వాత పార్టీ బంధం. కాబట్టి ఎప్పుడు కూడా మరి మీకు అందుబాటులో ఉండి పనిచేస్తా ఉన్నాడు. నేను కూడా తప్పకుండా, ఎందుకంటే మీరు మేము అందరం ఒకటే, పక్క పక్క నియోజకవర్గాలు కాదు, ఒకే నియోజకవర్గం లాగానే.